బిగ్ బాస్ తెలుగు వేదికపై అక్కినేని నాగార్జున హోస్ట్గా ప్రయాణం సీజన్ 3తో మొదలైంది. అప్పటి నుంచి వరుసగా 7 సీజన్లకు ఆయన వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఆయన హోస్టింగ్ శైలికి అసలు ప్రశంసలు, ఇటు విమర్శలు కూడా రెండూ దక్కాయి. హౌస్ మేట్స్ను సరైన దారిలో నడిపించడంలో, వారితో సరదాగా వ్యవహరించడంలో ఆయన చూపే పరిణితిని ప్రేక్షకులు మెచ్చుకున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో ఆయన తీరు, తీర్పులు పక్షపాతం అనే విమర్శలకు కూడా తావిస్తుంటాయి. సాధారణంగా బిగ్ బాస్ తెలుగు వీకెండ్ ఎపిసోడ్లలో హౌస్ మేట్స్ వారం రోజుల ప్రదర్శనను సమీక్షించడానికి, వారి తప్పులను ప్రశ్నించడానికి కేటాయిస్తారు. ఆదివారం ఎపిసోడ్ మాత్రం సరదా పనులు, చివరికి ఎలిమినేషన్తో కాస్త తేలికగా ఉంటుంది. అయితే తాజాగా జరుగుతున్న బిగ్ బాస్ తెలుగు 9 వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున రియాక్షన్ ప్రేక్షకులను షాక్కి గురిచేసింది. ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా మంది అంచనాలకు, అభిప్రాయాలకు భిన్నంగా ఉండడం గమనార్హం. నాగార్జున హౌస్ మేట్స్తో వ్యవహరించే తీరు, వారు చేసిన తప్పులపై ఆయన ఇచ్చే జడ్జిమెంట్లు కొన్నిసార్లు ప్రేక్షకులకు నచ్చకపోవడం జరుగుతుంటుంది. ముఖ్యంగా కొందరు హౌస్ మేట్స్కు అనుకూలంగా ఆయన వ్యవహరిస్తారనే పక్షపాత ఆరోపణలు తరచుగా సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తుంటాయి. ఈ తాజా సీజన్లో జరిగిన సంఘటన కూడా అలాంటి విమర్శలకు మరింత బలాన్ని చేకూర్చింది, ప్రేక్షకుల్లో అసంతృప్తిని పెంచింది. వీక్షకుల అభిప్రాయాన్ని భిన్నంగా ఆయన వ్యవహరించడం పట్ల సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ నడుస్తోంది. ఒకవైపు ఆయన హోస్టింగ్ కు వస్తున్న విమర్శలు ఉన్నప్పటికీ, మరోవైపు బిగ్ బాస్ తెలుగు సీజన్ షోకు నాగార్జున హోస్ట్ గా ఉండడం ఆయనకే ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చింది. ప్రతి సీజన్లోనూ ఆయన తనదైన శైలిలో షోను రక్తి కట్టిస్తుంటారు. అయితే ఒక సెలబ్రిటీ హోస్ట్ ఆడియన్స్ అభిప్రాయాలకు భిన్నంగా రియాక్ట్ అయినప్పుడు అది షో నమ్మకానికి సంబంధించిన చర్చకు దారితీస్తుంది. ఈ తాజా episode reaction Nagarjuna hosting dynamics గురించి, అలాగే షో బ్యాలెన్సింగ్ గురించి ప్రేక్షకుల్లో మళ్లీ చర్చను లేవనెత్తింది.